మన ప్రభువైన యేసు క్రీస్తు నామములో మీకు వందనాలు. బాగున్నారా? దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఈ వీడియో మొదటి నుండి చివరి వరకు చూడండి, మీకు మేలుకరంగా ఆశీర్వాదకరంగా ఉంటుందని నేను ఆశిస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, మీ ప్రార్థన విన్నపాలు కామెంట్ ద్వారా తెలియపరచండి. ప్రియమైన మిత్రులారా, ఈరోజు వాక్య అంశం ఏంటిదంటే అబద్ధం ఆడితే. ఈ అబద్ధం ఆడితే ఏం జరుగుతుంది అన్న ఒక విషయాన్ని మనం చూసుకుందాం. ఎందుకు ఈ మాట చెబుతున్నానంటే, మరి మానవుని పుట్టుకతోనే అబద్ధాలు, కడుపులో ఉండగా కూడానే మరి అబద్ధాలు ఆడగలిగిన యొక్క వ్యక్తులు ఎవరైనా ఉన్నారంటే మానవులే. ఎందుకు అబద్ధాలు ఆడుతున్నారు అంటే, అబద్ధాలకు జనకుడైన సాతానుగాడు ఆదిలోనే అబద్ధాలతో మోసపుచ్చాడు, అబద్ధాలు మనిషిలో ఉంచాడు. ఈ అబద్ధాలు మనిషిలో ఉంచినందున ప్రతి మనిషి ఏదో విధంగా అబద్ధం ఆడుతున్నారు. కాకపోతే కొన్ని చిన్న అబద్ధం అనుకుంటారు, కొన్ని పెద్ద అబద్ధం అనుకుంటారు. చిన్న అయినా పెద్ద అయినా అబద్ధాలు అబద్ధాలే. ఈ అబద్ధాలకు జనకుడు సాతాను. అంటే సాతాను కంటున్నది ప్రతి ఒక్క వ్యక్తిలో ఉంది అని మనం గమనించాలి. అంటే అబద్ధాలను సాతాను కంటున్నాడు. ఆ సాతాను కంటున్నవి ఏదైతే ఉన్నాయో అవి మనలో ఉంటున్నాయి. ఏది ఉండాలి మానవుల్లో అంటే దేవుడు కన్నది, దేవుడు ఇచ్చేది మనకు ఉండాల. ఆ దేవుడు ఇచ్చేది ఏంది? నీతి, న్యాయము, సత్యము. ఇప్పుడు ఆయన సత్యమై ఉన్నాడు. సత్యానికి విరోధంగా ఈ ప్రపంచం అంతట్లో కూడా సాతాను అబద్ధాలతో నింపాడు. అయితే ఇక మనం ఎక్కువ శాతం ఎక్కడ చూసినా మరి పొద్దున మొదలుకుంటే రాత్రి అయ్యేంత వరకు ఎన్నో లెక్కలేనని అబద్ధాలు మనం ఆడుతూ ఉంటాం. మరి అబద్ధాలు ఆడడం ద్వారా మానవునికి ఏమన్నా నష్టం జరుగుతుందా? మరి ఏం నష్టం జరుగుద్ది, ఏమవుతుంది? మరి కొన్ని విషయాలు మనం చూద్దాం. ఎవరు కూడా కావాల్సుకొని అబద్ధం ఆడాలని అనుకోరు, కానీ కొన్ని పరిస్థితులను బట్టి వారు అబద్ధాలు ఆడతారు. ఆ పరిస్థితుల్లో అబద్ధాలు ఆడకుంటే కొన్ని కలవదు, కొన్ని మరి అబద్ధాలతో కొన్ని కొంపలు మునుగుతున్నాయి. అయితే అసలు అబద్ధాలు ఆడితే ఏం జరుగుద్దో కొన్ని విషయాలు మీ ముందు నేను ఉంచాలనుకుంటున్నాను. సామెతలు 19వ అధ్యాయం 5వ వచనం చూస్తే, అబద్ధాలు ఆడేవాడు శిక్ష నుండి తప్పించుకోలేరు అని రాయబడి ఉంది. ఏ వ్యక్తి అయితే అబద్ధాలు ఆడుతున్నారో ఆ అబద్ధాలు ఆడుతున్న యొక్క వ్యక్తి దేవుని శిక్ష నుండి తప్పించుకోలేరు. మనుషులు కూడా మనుషుల దగ్గర అప్పటి మనం తప్పించుకుంటారో కానీ, అప్పటి మనం తప్పించుకుంటారేమో కానీ ఏదో ఒక రోజు రహస్యమైనది బయలుపరచబడక మానదు. అబద్ధాలు అనేటివి ఎప్పుడో ఒకసారి బయటికి వస్తాయి.
అవి గోడల మధ్యలో మాట్లాడుకున్నవి అయినా సరే, అది మిద్దె మీద మాట్లాడుకున్నది అయినా సరే మిద్దె కిందికి రావాల్సిందే, గోడల అవతల మాట్లాడుకున్నది గోడ లోపలికి రావాల్సిందే అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. కనుక అబద్ధాల ద్వారా మనం ఏమి చేయగలం? అబద్ధాలు ఆడి సంపాదించుకోగలుగుతాం అనుకుంటున్నాం, కానీ అబద్ధాలు ఆడడం వల్ల సంపాదించినదంతా కూడా ఒకేసారి అది మాయమవుతుంది, దాన్ని బట్టి నష్టము జరుగుతుంది. ప్రియ మిత్రులారా, ఈరోజు మరి అబద్ధాలు ఎక్కువ అయిపోయినాయి. అబద్ధాల ద్వారా మనిషి మీద నమ్మకత్వం పోయింది, అసలు సమాజం మీద నమ్మకత్వం పోయింది. ఎవరిని నమ్మాలనో ఎవరిని నమ్మద్దో అర్థం కాని పరిస్థితిలో ఉంది. కనుక అబద్ధాలు ఆడితే తప్పించుకుంటామని మనం అనుకుంటాం, కానీ దేవుని దృష్టిలో మనం తప్పించుకోలేము. అలాగాని మనుషుల దగ్గర కూడా మనం తప్పించుకోలేము. ఏదో ఒక దినమున మరి దొరికిపోతామని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. అంటే అబద్ధం ఆడిన ప్రతి వాడు ఏదో ఒక విధంగా వాడు దొరికిపోతాడు, తప్పించుకోలేడు అని మనము గమనించాలి. అబద్ధాలు ఆడిన ఏ వ్యక్తికైనా ఇక్కడ దేవుడు నుండి, ఇక మనుషుల నుండి ఒకవేళ శిక్ష రాకపోవచ్చు, కానీ దేవుని నుండి తప్పకుండా శిక్ష వస్తుందండి. మనకు తెలుసు, రెండవ రాజుల గ్రంథం 5వ అధ్యాయంలో గెహాజీ ఎక్కడికి వెళ్ళావు అని అడిగితే గెహాజీ అన్నాడు, నేను ఇక్కడే ఉన్నాను కదా అని. అబద్ధమైనది అక్కడ రాకమాంతాదా? అబద్ధం ఆడినందుకు గెహాజీకి శిక్ష వచ్చిందండి. ఏ శిక్ష? మరి ఆయన యొక్క అరికాల మీద నడినెత్తుల వరకు కుష్ఠరోగిగా మారిపోయాడు. తాను ఒక్కడే కాదు, తన కుటుంబం అంతా కూడా అదే పరిస్థితిలోకి వచ్చింది. అబద్ధం ఆడడం వల్ల తప్పనిసరిగా తన శిక్ష పొందుకున్నట్టు మనం చూస్తున్నాం. ఆకాను యెరికోలో దోసబడిన ధనం అంతా కూడా తీసుకొచ్చుకొని డేర కింద దాచుకుంటాడు. ఆయన ఎవరు చూడలేదు అనుకున్నారు, నేనేం తేలేదు అని మాట్లాడాడు. కానీ ఏం జరిగింది? దానికి శిక్ష మరి ఎంత ఘోరంగా ఉందో మనకు తెలుసు. ప్రియమైన మిత్రులారా, అతన్ని చంపి రాళ్ల కుప్పగా అతని మీద పడేశారు. భయంకరమైన మరణాన్ని అనుభవించాడు ఆకాను. ఇలా మనం చెప్పుకుంటూ పోతే బైబిల్ నుండి ఎంతో వ్యక్తులు మరి శిక్ష వారికి తప్పకుండా జరిగింది అన్న విషయం గమనించాలి. ఇప్పటికీ అబద్ధాలు ఆడుతున్న యొక్క వ్యక్తి ఏదో విధంగా వారికి శిక్ష అనేది తప్పకుండా రాక మానదు అన్న సంగతిని ఇక్కడ మనం అర్థం చేసుకోవాలి ప్రియ మిత్రులారా. అలాగనే ఇక్కడ మనం రాయబడి ఉంది, కూట సాక్షి ఇక్కడ శిక్ష నొందక పోడు అని రాయబడి ఉంది. కూట సాక్షి ఏ వ్యక్తి అయితే ఉన్నాడో ఆ కూట సాక్షి శిక్ష నొందక పోడు. తప్పకుండా ఏదో ఒక రోజు శిక్ష వారికి వస్తుంది అని చెప్పేసి చూస్తున్నాం. రెండో విషయానికి వస్తే అబద్ధం ఆడితే ఏం జరుగుద్ది అని మనం చూసినట్టు ఇక్కడ రాయబడి ఉంది. దేవుని ముందు మనం నిలవలేమని కీర్తనలు 101:7 వచనంలో కనబడుతుంది. అబద్ధం ఆడుతున్న యొక్క వ్యక్తి, అబద్ధం ఆడే యొక్క వ్యక్తి ఎక్కడైనా నిలుస్తాడేమో, ఏ స్థలంలో అయినా నిలుస్తాడేమో, దేవుని దగ్గర నిలవలేడు. అబద్ధం ఆడుతున్న యొక్క వ్యక్తి మందిరంలోకి వెళ్ళేసి మందిరంలో నిలవలేడు. అబద్ధం ఆడుతున్న యొక్క వ్యక్తి ఒక ప్రసంగం చేస్తుండడానికి వెళ్ళినప్పుడు ఆ ప్రసంగంలో అతను నిలవలేడు. అందుకొరకు ఇక్కడ రాయబడింది, అబద్ధాలు ఆడుతున్న యొక్క వ్యక్తి దేవుని దగ్గర నిలవలేడు. ఎందుకు నిలవలేడు అంటే దేవునికి రహస్యమైనది ఏది కూడా లేదు, అన్ని కూడా ఆయనకు మరి తేళ్ళ తేటగా కనబడుతున్నాయి. కాబట్టి ప్రియమైన మిత్రులారా, దేవుని దగ్గర దేవుని మోసం చేయగలిగిన ఒక వ్యక్తి ఎవరున్నారు? దేవుని దగ్గర అబద్ధం ఆడగలిగిన వాళ్ళు ఎవరున్నారు? దేవునికి తెలియంది ఏమున్నదండి? దేవునికి సమస్తం కూడా మరి తెలిసి ఉన్న సంగతి మనం గమనించాలి. ఇక్కడ అబద్ధం ఆడుతున్న యొక్క వ్యక్తి దేవుని సన్నిధిలో నిలవలేడు. అక్కడికి వెళ్ళి దేవుని సన్నిధిలో నిలిచి అక్కడ ప్రార్థించలేడు, నిలిచి అక్కడ ఉండలేడు, దేవుని సన్నిధిలో తలెత్తుకొని మాట్లాడలేడు, దేవుని సన్నిధిలో మరి వణుకు భయము అనేది కనబడుతుంటుంది. ఎందుకు అంటే అది దేవుని సన్నిధి. దేవుడు సమస్తాన్ని చూస్తున్న యొక్క దేవుడై ఉన్నాడు, ఆయన చూస్తున్న దేవుడై ఉన్నాడు. ప్రియమిత్రులారా, మనం చేస్తున్న యొక్క తప్పిదమును, మనం చేస్తున్న యొక్క పాపము, మనం చేస్తున్న యొక్క ఈ యొక్క అబద్ధాలకు దేవుడు తప్పకుండా మరొక శిక్ష మనకి ఇస్తాడు. అలాగనే అబద్ధం ఆడుతున్న యొక్క వ్యక్తి దేవుని ఎదుట నిలువజాలడు. ఏ వ్యక్తి అయినా యాక్టింగ్ చేస్తూ లేకుంటే అక్కడ దేవుని సన్నిధికి వచ్చి ఉండొచ్చు, కానీ అది అసాధ్యం. దేవుని దగ్గర నిలవలేడు. అబద్ధ సాక్ష్యాలు చెప్పే వాళ్ళు చాలా మంది ఉన్నారు, అబద్ధాల వాడే వాళ్ళు ఉన్నారు. వీళ్ళంతా దేవుని దగ్గర నిలవలేని దినాలు ఒక రోజు రాబోతున్నాయి. ఎంత చేసినా, ఏది అబద్ధాలు ఆడినా, అబద్ధపు కేసులు పెట్టినా, అబద్ధాలతో మరి దోసుకున్నా, ఆ దినము ఒక దినమున తప్పనిసరిగా ఆ యొక్క మనకు సాక్ష్యం దొరుకుతుంది. ప్రియమైన మిత్రులారా, ఒక విషయాన్ని గమనించండి. మనకు సీసీటీవీ ఇంట్లో ఉందనుకోండి, సీసీటీవీలో మరి అన్నీ కూడా అక్కడ వీడియో తీయబడదు అనుకోండి. ఆ వ్యక్తి వచ్చిన యొక్క వ్యక్తి నేను కానంటే అక్కడ ఆ వీడియో చూసినప్పుడు నోరు మూసుకొని ఉంటాడు. అలాగని సమస్తము తెలిసిన యొక్క దేవుని దగ్గర మనం ఏది కూడా దాయలేము. ఆయన తప్పకుండా మనల్ని చూస్తున్న యొక్క దేవుడు. కాబట్టి ఆయన సన్నిధిలో నిలవడానికి ఎవరితోని కాదు. సాతాను అప్పుడప్పుడు పోయేవాడు. ఎందుకు తెలుసా అండి? ఆడ అబద్ధాలకు జనకుడు, కానీ ఆడ ఎక్కడికో దూరం నుండి అక్కడ దేవుని దగ్గర దేవుని సన్నిధికి వెళ్ళేవాడు అంతే. కానీ ఆ దేవుని దగ్గర నిలవజాలడు వాడు.
దేవుని ఉండే యొక్క స్థలంలో ఉండలేడు వాడు. ఎందుకంటే పరిశుద్ధ స్థలంలో ఏ వ్యక్తి ఉండలేడు. పరిశుద్ధమైన స్థలంలో అబద్ధానికి చోటు లేదు. ప్రియమైన మిత్రులారా, ఈ కాలంలో అబద్ధాల చేత అబద్ధాలు ఆడుతూ ఇక చాలా మంది పబ్బం గడుపుకుంటున్నారేమో, కానీ అసలైన దినం ఒకటి రాబోతుంది. ఆ దినమున అబద్ధము అయినది ఏది కూడా అక్కడ నిలవదు. దేవుడు కాంది ఏది కూడా అక్కడ నిలవదు. దేవుడు అని చెప్పి చలమనవుతున్న యొక్క వ్యక్తులు అక్కడ నిలవరు. భక్తులమని చెప్పి చలమనవుతున్న యొక్క వ్యక్తులు అక్కడ నిలవరు. ఆ దినమున మరి ఖచ్చితంగా శిక్షింపబడతారన్న సంగతి ఇక్కడ మనం అర్థం చేసుకోవాలి. అంటే దేవుని సన్నిధిలో నిలవలేరు, వాళ్ళు డైరెక్ట్గా నరకానికి మాత్రమే వారు వెళతారన్న సంగతి ఇక్కడ గమనించండి. మూడో విషయానికి వచ్చినట్లయితే కీర్తనలు 63:11. కీర్తనలు 63:11 ఏం రాయబడిందంటే, అబద్ధాలు ఆడుతున్న వాళ్ళ నోరు మూయబడుతుందంట. చాలా మంది అబద్ధాలు ఆడుతూ ఉంటారు. ఏదో ఒక దినం వారి నోరు మూయబడే ఒక సమయం వస్తుంది. అబద్ధాలు ఆడి అబద్ధాలు ఆడి ఇక అబద్ధాలు ఆడకుండా కూడా వాళ్ళ నోరు మూయబడుతుంది. ఎందుకంటే కొన్ని రోజులు వాడు అబద్ధాలు ఆడచ్చు, కొన్ని రోజులు అబద్ధాల పబ్బం గడుపుకోవచ్చు. కానీ ఏదో ఒక రోజు వాడు దొరికిన తర్వాత ఇక మీదట వాడు అబద్ధాలు ఆడడానికి కానీ మాట్లాడడానికి కానీ ఛాన్స్ లేకుండా అయిపోతుంది. దేవుని వాక్యం సెలవిస్తుంది, అబద్ధాలు ఆడుతున్న యొక్క వ్యక్తి నోరు తెరవడానికి కూడా వానికి శక్తి ఉండదు. ఎదుటి యొక్క వ్యక్తి ధైర్యంగా మాట్లాడలేడు. ఎందుకంటే అబద్ధాలు ఆడుతున్న యొక్క వ్యక్తి ఏం మాట్లాడతాడండి? అది తప్పకుండా ఆ దినము వస్తుందని చెప్పి గమనించాలి ప్రియమిత్రులారా. ఇక్కడ అబద్ధాలు ఆడుతున్న యొక్క వారి నోరు మూయబడుతుందని దేవుని వాక్యం సెలవిస్తుంది. అలాగనే మరి నాలుగోదిగా మనం చూసినట్లయితే సామెతలు 19:9లో కనబడుతుంది. సామెతలు 19:9లో కనబడుతుంది, వారికి తప్పకుండా నాశనం అనేది వస్తుందని రాయబడి ఉంది. అబద్ధాలు ఆడుతుంటే ఎన్ని బాధలు అండి. అబద్ధాలు ఆడుతుంటే ఏమవుతుందంట, వారికి నాశనం అనేది ఒకరోజు వస్తుంది. ఎవరు తెప్పిస్తారు? మన అబద్ధమే దానికి కారణం, మన నోరే దానికి కారణం. మన నోటితో ఆడుతున్న అబద్ధం మన మీదకి ఉరిగా ఒకరోజు రాబోతుంది. మనమే పలికిన మాట, మనం మాట్లాడిన యొక్క మాట, మన వాడిన అబద్ధం ద్వారా ఒకరోజు మనం శిక్షింపబడబోతున్నాం. నాశనం అనేది మన అబద్ధము మన మీదకే వస్తుందని చెప్పేసి మనం గమనించాలి ప్రియమిత్రులారా. మనం అబద్ధం ఆడి ఎంతో మందిని మోసం చేయొచ్చు, కానీ ఒక దినమున దేవుడు చూస్తే ఆ దినము ఖచ్చితంగా మన మీదకే వస్తుందని చెప్పేసి ఇక్కడ మనం గమనించాలి. ఐదో విషయానికి వచ్చినట్టయితే ప్రకటన గ్రంథం 21:8లో రాయబడి ఉంది.
వారు నరకానికి పోతారని రాయబడి ఉంది. అబద్ధం ఆడుతున్న యొక్క వ్యక్తి నరకానికి వెళ్తారు. అక్కడ అబద్ధికులు, దొంగలు, నరహంతకులు, మాంత్రికులు వీరంతా నరకానికి వెళ్తారు, వెలుపట ఉంటారు. అంటే దీని అర్థం ఏందండి? అబద్ధం ద్వారా ఇన్ని నష్టాలు మనకు జరుగుతుంటున్నాయి. అబద్ధాలాడి సంపాదించుకుంటున్నాం కావచ్చు, అది వెళ్ళిపోతుంది. అబద్ధాలాడి ఏదైతే మనం గెలుస్తున్నాం అనుకుంటున్నామో కానీ ఒకరోజు ఓడిపోతాము. అబద్ధాలు ఆడేది మనుషులు చూస్తలేరు అనుకుంటామో కానీ దేవుడు దాన్ని చూస్తుంటాడు. ఈ అబద్ధాలు అనేటివి మనకు నాశనం తెస్తాయి. అబద్ధాలు అనేటివి చాలా డేంజరస్ యొక్క పొజిషన్లోకి మనం తీసుకుని వెళ్తాయి. ఎందుకు? ఇవన్నీ కూడా సాతాను నుండి వచ్చినవి. సాతాను ఎప్పటికీ కూడా మనిషిని మేలు చేయడండి. వాడు ఎప్పుడు మనిషికి కీడు చేయడానికి ప్రయత్నం చేస్తాడు. వాడు ఎన్నటికైనా మరి మంచిగా కనబడుతున్నది కూడా ఒకరోజు కీడుగా మనకు కనబడుతుంది. ప్రియమిత్రులారా, ఆదాము అవ్వ దగ్గరికి వెళ్ళేసి అక్కడ అది సత్యము అన్నట్టుగానే మాట్లాడాడు. అక్కడ అబద్ధం మాట్లాడుతూ, అంటే అబద్ధాన్ని ఒక నిజం, అది సాక్ష్యంగా. ఇప్పుడు చూడండి, అబద్ధం నిజంగా కనబడుతున్నాయి, నిజము అబద్ధం కనబడుతున్నాయి. అబద్ధం చెప్పే వాళ్ళని అందరూ నమ్మేస్తుంటున్నారండి. ఇక్కడ అబద్ధం చెప్పే వాళ్ళని అందరూ నమ్ముతున్నారు. మేము అక్కడక్కడ చూస్తుంటున్నాం, కొన్ని కొన్ని సేవ పరిచర్యలు కావచ్చు, ఏదన్నా ఈ లోకంలో అధికారాలు రావడం కొరకు కావచ్చు, ఏదైనా వాళ్ళు అబద్ధాలు ఆడి ఆ వ్యక్తి మీద నిందలు మోపి వారి యొక్క అధికారిగా నిలబడతారు. నాకు తెలిసిన ఒక వ్యక్తి అబద్ధాలు ఆడి మరి మంచి వ్యక్తిని చెడ్డ వ్యక్తిగా అక్కడ చెప్పి అతను మరి ఒక అధికారిగా మరి అతను నిలబడ్డాడు. తీరా కొన్ని రోజులలోనే తిరిగి అతడు ఎలాంటి వాడు అని తెలిసేసి అతడు ఆ యొక్క అధికారం ఆ టీంలో నుండి బయటికి వెళ్ళవలసిన పరిస్థితి వచ్చింది. ఎందుకు నేను చెప్తున్నానంటే, ఈ మనం ఆడుతున్న అబద్ధము ఒకరోజు అది బయటికి రాక మానదు. ప్రియమిత్రులారా, ఈ నేను అబద్ధం ఆడుతున్నాను, నన్ను ఎవరు చూస్తారని చెప్పి అనుకుంటాం. కానీ అబద్ధం ఆడుతున్న యొక్క వ్యక్తి మరి సాతాను నుండి, సాతాను యొక్క మాటలు సాతాను నుండే మాట్లాడుతున్నానికి గమనించాలి. సాతానే వాళ్ళకు జనకుడై ఉంటున్నాడు. అయితే ఇప్పుడు ఏం చేయాలా? మరి నిజం చెప్తూనేమో కలవదు, అబద్ధాలు ఆడుతూనేమో కలవదు. ఒక వ్యక్తి ఇలా మాట్లాడాడు, అయ్యా నేను కళ్ళారా చూసిన ఒక విషయము, ఆ చూసిన తర్వాత వాడు తప్పు చేయంగా చూశాను, కాబట్టి ఆ విషయం నేను మరి వేరే వాళ్ళందరికీ చెప్పాలనుకుంటున్నాను, అది చెప్పాలంటే నేను అన్నాను తప్పది. అబద్ధాలు ఆడుతున్న యొక్క వ్యక్తి తాను బయటకు వస్తాడు. ఆ వ్యక్తిని గురించి మనం చెప్పాల్సిన అవసరం మనకు లేదు. వాడు అబద్ధం ఆడిండు, ఇది చేసిండని చెప్పేసే అవసరం మనకు లేదు. చూస్తున్న దేవుడు ఉన్నాడు, బయటకు వచ్చే వస్తుంది. కానీ ఆ వ్యక్తి గురించి కూట సాక్ష్యం చెప్పవలసిన అవసరం మనకు లేదు. ఇక్కడ రాయబడింది, కూట సాక్ష్యం అయిపోతాడంట, చెడిపోతాడు. ప్రియమైన మిత్రులారా, ఇక్కడ కొన్నిసార్లు సత్యం చెప్తే కొన్ని నష్టాలు మనకు వస్తుంటాయండి.
సత్యం చెప్పిన వాళ్ళకు ఏ మంచి స్థానంలో ఉండలేమండి. ఇప్పుడు మనం ఉన్నది చెప్తే మనలను జాబులు తీసుకోరు, ఉన్నదున్నట్టుగా చెప్తే మనకు ఉద్యోగం రాదు, ఉన్నదున్నట్టుగా చెప్తే మనకి దేంట్లో కూడా లాభం రాదు, ఉన్నదున్నట్టు చెప్తే ఒక అధికారం రాదు, ఉన్నదున్నట్టు చెప్తే మనకు ఏ డబ్బు రాదు, ఉన్నదున్నట్టు చెప్తే మనం ఇంకా పేదరికంలో ఉండాలా, ఉన్నదున్నట్టు చెప్తే మనకు అసలు తిండే లేదు. సత్యం చెప్పిన వానికి తిండే లేదు. ఎందుకంటే అబద్ధాలు చెప్పే వాళ్ళని మరి మంచి స్థాయిలో ఉంచుతారు. ఈ రోజులలో ఎక్కువగా మరి సంస్థలు కావచ్చు, ఏదన్నా యొక్క ఏదైనా కావచ్చు, కానీ ఏం చేస్తుంటారంటే ఇలాంటి అబద్ధికులనే వారి యొక్క సంస్థల్లో కానీ వారి దగ్గర అధికారిగా నియమించుకుంటారు. ఎందుకంటే వాళ్ళు అబద్ధం చెప్తారు కాబట్టి అది అతికినట్టుంటాయి. నిజం చెప్తే తీయగుండదు కదండి. అబద్ధం అనేది చాలా బాగుంటుంది అనిపిస్తుంది. కాబట్టి ఈ రోజులల్లా ఎలాంటి వాళ్ళని పెట్టుకుంటున్నారు? అధికారం ఇవ్వడం కొరకు, లేకుంటే ఒక లీడర్గా, లేకుంటే ఒక అధికారిగా చేయడం కొరకు ఎలాంటి వాళ్ళకు మరి సంస్థలు పెట్టుకుంటున్నాయి అంటే ఇలాంటి యొక్క వ్యక్తులని, అబద్ధాలు ఆడే యొక్క వ్యక్తులని. అసలు సంఘంలో కూడా ఎవరు ఎక్కువ ఉంటారంటే అబద్ధాలు ఆడుతున్న యొక్క వ్యక్తులే మొదటి స్థానంలో కనబడతారు. అక్కడ అబద్ధాలు ఆడుతున్న యొక్క వ్యక్తి ప్రథమ స్థానంలో ఉంటారు. అబద్ధాలు ఆడుతున్న యొక్క వ్యక్తే ఏ దాంట్లోనైనా ఏ గ్రూపులోనైనా ప్రథమ స్థానం కనబడుతుంటారు. కానీ యజమానులైన వారులారా, ఖచ్చితంగా ఇప్పుడు అబద్ధం ఆడుతున్నారా, ఏం చేస్తున్నారని గమనించి మీరు అధికారాన్ని మీరు వారికి ఇవ్వాలా. వారు అబద్ధాలు ఆడేటోళ్ళు. వాళ్ళ చేతికి 1,00,000 రూపాయలు చర్చికి సహాయం చేయమంటే 75,000 దగ్గర వేసుకొని 25,000 ఇస్తున్నారండి. అవన్నీ కూడా దాచుకుంటున్నారు. మీకు ఇక్కడ సంస్థ మోసం చేస్తున్నారు, ఇటు మరి ఆ యొక్క అవసరత ఉన్న వాళ్ళకు మోసం జరుగుతుంది. అలాగనే ఎదుటి వాళ్ళకు సాయం చేసే విషయం కావచ్చు, ఏ పని చేయాలనుకున్నా కానీ అబద్ధాలకి చాలా ఎక్కువ మరి చోటు వస్తుంది. అది గదంత ఎందుకండి, రాజకీయ పరంగా కూడా మరి నిజం చెప్పిన వాళ్ళకు ఒక ఓటేయరండి. సత్యవంతులకు సత్యం చెప్పిన వాళ్ళకు ఓటేయరు. ఇజ్జత్త అజ్జత్త ఇజ్జత్త అని చెప్పేసి లేని కల్పించి అబద్ధాలు ఆడితే వాళ్ళకు ఓట్లు వేస్తారు, వాళ్ళని నిలబెడతారు. ఈ రోజులల్లా ఈ అబద్ధాన్ని గమనించే వాళ్ళు చాలా తక్కువ అయిపోయారు. అబద్ధికులను దొరకబట్టే వాళ్ళు చాలా తక్కువ అయిపోయారు. నిజంగా జ్ఞానివైతే అబద్ధం ఏది అని గమనించాలా. నిజంగా ప్రియమైన మిత్రులారా, అది దేవునికి ఉన్నది జ్ఞానం. మనుషులు ఒకవేళ గమనించకపోయినా దేవుని దాన్ని తప్పకుండా గమనిస్తూ ఉంటాడు. కాబట్టి అబద్ధం అనేది చాలా తప్పు. మనము ఒక అబద్ధాన్ని సరి చేయడం కొరకు 100 అబద్ధాలు ఆడవలసిన పరిస్థితి వస్తుంది. అందుకొరకే ఆ ఒక్క అబద్ధమే ఆడకుంటే ఉన్నవాడు చెప్తే మనకు వచ్చేది రాదేమో, కానీ తర్వాత మాత్రం మనం ఫ్రీడంగా ఉండగలుగుతాం. అందుకొరకే అబద్ధాలకు జనకుడైన సాతాను మాటలు మనం వినకుండా సత్యవంతుడైన దేవుని మాటతో మనము బ్రతుకుదాం. ఇటు మాటలు దేవుడు దీవించును గాక. ఆమేన్.